ఇప్పుడు బాలీవుడ్ నుంచి శాండిల్వుడ్ వరకు దేశవ్యాప్తంగా ఫ్రాంచైజీల ట్రెండ్ నడుస్తుంది. యూనివర్స్ మేనియా ట్రెండ్ అయిపోయింది. రెండు వేల పదకొండులో వచ్చిన రాగిణి ఎంఎంఎస్కు ఫ్రాంచైజీలు సినిమాలు చేయాలని భావిస్తోంది ఫిల్మ్ మేకర్ ఏక్తా కపూర్. నిజానికి ఈ హర్రర్ ఫ్రాంచైజీలను వరుసగా రిలీజ్ చేయాలని ఎప్పుడో ప్లాన్ చేశారు ఏక్తా కపూర్. రెండు వేల పద్నాలుగులో రాగిణి ఎంఎంఎస్ ఫ్రాంచైజీలో భాగంగా రెండో సినిమాగా వచ్చింది. మొదటి సినిమాలో కయాన్ మోతీవాలా, రాజ్ కుమార్ రావ్, రజత్ కౌర్ ముఖ్య పాత్రల్లో నటించారు. ఫస్ట్ పార్ట్ మంచి విజయం సాధించింది కాబట్టి ఎక్కువ గ్యాప్ తీసుకోకుండా Ragini MMS two చిత్రాన్ని తీసుకొచ్చారు. మొదటి పార్ట్ కంటెంట్ బాగుండడంతో హిట్గా నిలిచింది. రెండో భాగం మాత్రం సన్నీ లియోన్ కారణంగా సక్సెస్ అయింది. రాగిణి ఎంఎంఎస్ ఫ్రాంచైజీలలో వచ్చిన రెండో సినిమాలో సన్నీ లియోన్ ప్రధాన పాత్రలో నటించగా భూషణ్ పటేల్ దర్శకత్వం వహించారు. ఏక్తా కపూర్ నిర్మాణంలో రెండు పార్ట్లు వచ్చాయి. అందులో భాగంగానే ఇప్పుడు మూడో పార్ట్ను ఏక్తా కపూర్ నిర్మించేందుకు రెడీ అవుతోంది. విశ్వసనీయంగా అందుకున్న సమాచారం ప్రకారం ప్రస్తుతం హీరోయిన్ ఎంపిక విషయంపై చర్చ జరుగుతోంది. Ragini MMS two వచ్చి పదేళ్లు దాటింది. ఇప్పటికే ఈ ఫ్రాంచైజీలో రెండు సినిమాలు చేయాలని భావించినా కొన్ని రకాల కారణాల వల్ల ఆలస్యం అవుతూ వచ్చింది. ఎట్టకేలకు Ragini MMS three సినిమాకు సంబంధించిన స్క్రిప్ట్ రెడీ అయిందని, హీరోయిన్ ఎంపిక విషయంపై చర్చలు జరుగుతున్నాయని తెలుస్తోంది. మొదట ఈ ఫ్రాంచైజీ మూడో సినిమాకు హీరోయిన్గా నోరా ఫతేహిని ఎంపిక చేశారు. కథ చర్చలు కూడా జరిగాయి. అయితే కొన్ని కారణాల వల్ల ఆమె ఈ సినిమా చేయలేను అని చెప్పిందట. నోరా ఫతేహిని ఈ సినిమా చేసేందుకు రెడీగా లేని కారణం వల్ల కొత్త హీరోయిన్ను ఏక్తా కపూర్ అండ్ టీం వెతికే పనిలో ఉన్నట్లు వార్తలు వస్తున్నాయి. విశ్వసనీయంగా అందుకున్న సమాచారం ప్రకారం ఏక్తా కపూర్కి సన్నిహితురాలుగా పేరు ఉన్న తమన్నాను Ragini MMS three సినిమాకు హీరోయిన్గా పరిశీలించినట్లు సమాచారం. ప్రస్తుతం సినిమా స్క్రిప్ట్ చివరి దశలో ఉంది. అదే సమయంలో హీరోయిన్ ఎంపిక విషయంలోనూ అతి త్వరలోనే తుది నిర్ణయం తీసుకుంటారనే వార్తలు కూడా వస్తున్నాయి. సినిమాను కంటెంట్ ఓరియంటెడ్గా రూపొందించేందుకు ప్రీ ప్రొడక్షన్ వర్క్ జరుగుతుంది. హీరోయిన్ తమన్నా అయితే ఖచ్చితంగా కంటెంట్ విషయంలో మరింత శ్రద్ధ అవసరమని మూవీ టీం కూడా భావిస్తుంది.